హాయ్ అండి, నా పేరు Prem, Bharat Tulasi YouTube channel. Jungle book సుస్వాగతం. జిల్లా అడవి శాఖ అధికారి, తిరుపతి. తిరుపతిలో ఉన్నాం. కపిల తీర్థం కాడ ఉంటుంది. లోపలికి వెళ్దాం, ఇంకేమేమి ఉన్నాయో మీకు చూపిస్తా రండి. ఇదే ఎంట్రన్స్. ఒక్క మనిషికి ఇరవై రూపాయలు అండి టికెట్. ఇది చూసుకోండి, హెచ్చరిక కూడా ఉన్నది. స్క్రీన్ షాట్ తీసి చూసుకోండి. రండి ముందుకు వెళ్దాం. ఇగో ఇటు సైడ్ కూడా అవునా? ఒక్క నిమిషం, ఇది చూసుకోండి, ఇవన్నీ ఉన్నాయి.
హాయ్ హాయ్
ఇగో ఇది ఈ బ్యానర్ కూడా ఉంది.
అక్కడ అక్కడ రండి. ఎస్, అక్కడ
ఇదంతా వ్యూ చూసుకోండి.
ఫోన్ చేసి రమ్మను, మరి చిన్న పొద్దు మా నాయన ఇందాక
Bharat Tulasi YouTube channel. నా ఈ రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరు చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏం లేవు.
రండి, ఇదిగో అడవి ఇందాక చూపించిన కదా, ఇదే ఎంట్రన్స్. ఇలాగే వెళ్ళాలి. మధ్య మధ్యలో ఇలా బోర్డులు కూడా ఉన్నాయి. నేను మీకు చూపిస్తా. మంచిగా స్క్రీన్ కార్డ్ చూసి చదువుకోండి. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తా చూడండి. మంచిగా క్లియర్గా కనబడుతున్నాయి. స్క్రీన్ కార్డ్ తీసి చదువుకోండి.
నేను కనబడే బోర్డులు అన్నీ మీకు చూపిస్తా, చదువుకోండి మీరు. పైన కోతులు కొండ ముచ్చులు ఉన్నాయి, చెట్ల పైన ఎగురుతున్నాయి, చూపిస్తా. గుంట నక్కలు కూడా ఉన్నాయా వామ్మనే. ఇదిగోండి మీకు కనబడాలని మంచిగా క్లియర్గా చూపిస్తున్నా, చదువుకోండి. ఇదిగోండి ఇదిగోండి ఇవి కనబడుతుందా? ఇవి కూడా ఉన్నాయి. మొత్తం చుట్టూ చెట్లు. అగోండి కోతులు మా పైనే, పైన చెట్ల పైన. మీకు కనబడుతుందా లేదా? రండి ఇంకా ముందుకు వెళ్దాం.
మెల్లిగిరా.
ఇవి చూడండి, మాంసాహార మొక్కలంట. మంచిగా దగ్గర తెచ్చి చూపిస్తున్నా, స్క్రీన్ షాట్ తీసి చదువుకోండి.
ఏం ఉండదురా నెమలు ఉండవు,
వచ్చా ఉన్నాయి
నెమలు అది పోరా.
అరే నెమళ్ళు ఉన్నాయంట.
పో, నేను ఆడ కాదురా. అయ్యో కాళ్ళు నొప్పులు రా మరి.
పరిగెత్తుకుంటూ వస్తుండు మా బాబు. ఆడదాకా వెళ్ళి రావడం, అది హైట్ మీద ఉంది అంతే. ఆడికి ఎక్కితే మనం కనబడతాయి అన్నట్టు అంతే, అది ఏం లేవు అక్కడ.
ఇక్కడ ఏం లేదు, ఒక మనిషి ఉంది.
ఒక మనిషి కూర్చున్నాడు
ఏం కనిపిస్తలేదు ఏమైంది?
ముందర ముందు. ఇదిగోండి జింకలు బోర్డు పెట్టిరు, ఇప్పటిదాకైతే ఇంకేం కనబడలే. జామ అయ్యి అంట. రండి ఇంకా వెళ్దాం. ఇవన్నీ బోర్డులు ఉన్నాయి కానీ ఏమైతే కనబడలే నాకు, మీకు కూడా చూపిస్తారండి. మంచిగా చదువుకోండి క్లియర్గా.
ఈ నెమళ్ళు కూడా ఉన్నాయి బా.
ఇదిగోండి ఇవన్నీ నెమళ్ళు,
గదాలు కూడా ఉన్నాయి.
నెమళ్ళు కాదు, కోళ్ళు కాదు.
గద్దలు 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 అవతలవి.
ఇవి కోళ్ళు.
ఏం లేవు అక్కడ.
ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద ఉన్నాయి ఇక్కడ
ఫోన్పే పని చేయట్లా, పేటిఎం చేస్తాం.
ఆస్ట్రిచ్.
ఇది పేటిఎం
హాయ్ ఫ్రెండ్స్, అక్కడ పెద్ద పెద్దవన్నీ ఆస్ట్రిచ్.
ఛానల్ వస్తూనే ఉంటుంది చూడు.
ఇంకా ఉన్నాయి డేంజరస్ అనిమల్స్.
ఒక ఆడ కుందేలాగా ఆడ ఒక కోడి చూడండి,
బాతులు ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి, ఇది మనిషి అంత ఉంది, ఇది వచ్చేస్తుంది.
ఆస్ట్రిచ్.
హాయ్, మనిషి అంత ఉంది అది, సూపర్ ఉంది కదా.
కాలు చూడండి ఎంత ఉందో.
ఇటు సైడ్ చూడండి బాతులు. మనం దగ్గర దగ్గర రాగానే అవి దూరం వెళ్ళిపోతున్నాయి. చూడండి లోపలికి వచ్చినాక ఎలా ఉందో, అద్భుతంగా ఉంది కదా. ఇదిగోండి చిన్న చిన్న సొరంగాలు, ఇలా వెళ్తున్నాం అని చిన్న చిన్న సొరంగాలు. ఇదిగోండి ఇక్కడ కాస్త వంగి వెళ్ళాలి. ఇగో ఇలా. మీకు తెలుసా మళ్ళీ ఒక ప్రశ్న, చదువుకోండి. అన్ని చిన్న చిన్న సొరంగాలు. ఇటు చూడండి ఎలా వెళ్తుంది రోడ్డు. ఇంకా ముందుకు వెళ్దాం రండి. ఇదో చిన్న బ్రిడ్జ్ కట్టిరు, ఇక్కడ నుంచి వెళ్దాం. ఇగో ఇక్కడ వాటర్ ఫాల్, నీళ్ళు వెళ్తాయి ఇట్లా. అక్కడ నీళ్ళు వెళ్తున్నాయి చూడండి పైన, కొండ పైన.
అట్లా పోవాలి. ఇది ఎక్కాలి.
ఏమున్నాయి ఇంకా
అటు వెళ్తే కొంచెం దగ్గరికి వెళ్తాం.
ఏంటి? ఓకేనండి, ఇంతే వీడియో
పోతే ఆడుకునేది ఉంటుంది బా, కానీ దూరం అవుతుంది.
చూసుకోండి.
పదం ఆడుకునేటువంటి లోపల ఆడుకునేటువంటి ఉయ్యాల్లో పదం. ఇగో ఆడ పార్క్ వద్దా, పార్క్ వద్దా.
మార్నింగ్ ఎక్కడికి పోతాను?